Hello friends, welcome back to our channel. A P D S C ఏదైతే నిర్వహించారో దాన్ని కంప్లీట్గా రద్దు చేసి కొత్తగా మళ్ళీ నిర్వహించాలని చెప్పి చాలామంది అభ్యర్థులు అయితే కోరుకుంటూ ఉన్నారు. దానికల మెయిన్ రీజన్ ఏంటంటే ఇప్పటివరకు జరిగిన డీఎస్సీ ప్రక్రియలో ప్రతి ఒక్కటి కూడా ఏదో ఒక మిస్టేక్ అయితే జరుగుతూనే ఉంది. ఈరోజు కూడా మనం అప్డేట్ అయితే చూడొచ్చు. మెగా డీఎస్సీ సభ వాయిదా. సో ఏదైతే పంతొమ్మిదో తారీఖు నిర్వహిస్తాము, అలా చేస్తాం ఇలా చేస్తాం అని చెప్పేసి సోషల్ మీడియాలో భాగంగా సో చాలా విపరీతమైనటువంటి ప్రచారం అయితే చేశారు. బస్సులు ఫ్రీగా వేసేస్తున్నాం వచ్చేయండి అని చెప్పేసి. సో ఇప్పుడు చూసుకుంటే మొత్తానికి సభ అయితే వాయిదా పడిపోయింది. దీనికల మెయిన్ రీజన్ ఏంటి? ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. సో ప్రస్తుతం మనకు విజయవాడలో చూసుకున్నట్లయితే విపరీతమైనటువంటి ఎండ, ఒక్కపోత, ఓకేనా. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే కనుక కొంతమంది ఏం చెప్తున్నారంటే మనకి అక్కడ వర్షపాతం ఎక్కువగా ఉంటుంది, వరదలు అయితే వచ్చేస్తున్నాయి అని చెప్పి దానికోసం వాయిదా వేస్తున్నాం అని చెప్పి ఏదో చెప్పారు. బట్ ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రజెంట్ విజయవాడలో ఒక్కపోతుంది, ఫుల్ ఎండ ఉంది, ఓకేనా. కానీ ఇదైతే రీజన్ అయితే కాదు. మరి దానికి గల రీజన్ ఏంటి, రీజన్ ఏంటో కంప్లీట్గా చూద్దాం. చూడండి, ఇక్కడ మనకు డీఎస్సీ నియామక పత్రాల కోసం అమరావతి వెళ్లేందుకు గురువారం కర్నూలు చేరుకున్న అభ్యర్థులు. సో ఈలోగా ఏం చేశారంటే మనకు దీన్ని అయితే వాయిదా అయితే వేయడం జరిగింది. సో మరికొంతమంది ఏం చెప్తున్నారంటే కనుక చాలామంది ఇక్కడ ఏదైతే జరిగినటువంటి ప్రాసెస్ ఉందో ఇదంతా కూడా ట్రాష్, ఈ విధంగా చేయకూడదు, సో సెలక్షన్ ఇప్పుడు కూడా ఈ విధంగా చేయకూడదు అని చెప్పి చాలామంది అయితే సో చెప్తున్నారు. ఎందుకు అంటే ఇక్కడ ఏవైతే రిజర్వేషన్ కోటాలో ఫిల్ చేస్తున్నటువంటి పోస్టులు ఉన్నాయో అవి మాత్రమే రిజర్వేషన్ అభ్యర్థులకి ఇవ్వడం జరిగిందంట. సో అయితే ఏవైతే ఎక్కువ స్కోర్ వచ్చినప్పటికీ కూడా ఓపెన్లోకి తీసుకోకపోవడం ఇదొక మెయిన్ రీజన్. చాలామందికి జాబ్స్ అనేవి ఎందుకు కోల్పోయారంటే మెయిన్ రీజన్ ఏంటి అంటే సో ఏదైతే మంచి స్కోర్ తెచ్చుకున్నటువంటి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు కావచ్చు ఎవరైనా కూడా, సో మంచి స్కోర్ తెచ్చుకుంటే ఓపెన్లో ఇవ్వాలి కదా. సో ఓపెన్లో ఇవ్వకుండా ఓన్లీ వాళ్ళకి కేటాయించినటువంటి కేటగిరీలో మాత్రమే ఇవ్వడం వల్ల ఓసీలో ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకు మాత్రమే సో మంచి జరిగింది, మిగతా వాళ్ళందరికీ కూడా సో మంచి జరగలేదు, జాబ్స్ అనేవి కోల్పోయారని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇంకా బాధాకరమైన విషయం ఏంటి అంటే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళండి. సో వాళ్ళకి ఏంటి అంటే చాలా నష్టం అయితే జరిగింది. ఎందుకోసం అంటే సో వాళ్ళలో కూడా ఎక్కువ ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ సంబంధించి పర్సంటేజ్ ఉన్నప్పటికీ కూడా మళ్ళీ అప్పటికప్పుడు మళ్ళీ తీసుకెళ్ళి చేయించారంట. సో ఎక్కడైతే లోకల్లో ఉన్నటువంటి మెడికల్ ఆఫీసర్ చేత సో వాళ్ళకి సంబంధించి మళ్ళీ చేయించారంట. మళ్ళీ చేయించిన తర్వాత అప్పుడు పర్సంటేజ్ తక్కువ అయిపోతే వాళ్ళని పక్క బొమ్మ అనేవారంట. కానీ సోషల్ మీడియాలో యూట్యూబ్లో ఒక వీడియో చూసామండి. సో చాలా బాధాకరం. సో ఆ అబ్బాయికి ఏంటంటే కళ్ళు లేవు. సో మంచి మార్క్స్ వచ్చేసి school assistant social, so sixty nine point something ఎంతో వచ్చింది తనకి. ఇది జాబ్ అయితే వచ్చిందంట. జాబ్ వచ్చిన తర్వాత మళ్ళీ తీసేసారంట. డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు మళ్ళీ చెకప్ చేసిన తర్వాత పర్సంటేజ్ తక్కువ వేస్తారంట. మళ్ళీ రీచెకప్ కోసం కలెక్టరేట్ వద్దకు వెళ్ళి మళ్ళీ అడిగితే మళ్ళీ చెకప్ చేస్తే అప్పుడు మళ్ళీ పర్సంటేజ్ అయితే మళ్ళీ మారి పెరిగిందంట. సో ఆ విధంగా చేయడం వల్ల తనకి ఇప్పుడు జాబ్ అయితే రావట్లేదు అని చెప్పేసి అతను ఏదో బాధపడుతున్నాడు. పాపం కంటి చూపు అయితే లేదు, నిరుపేద కుటుంబం అని చెప్పి సో వాళ్ళైతే చెప్తున్నారు. సో మరి ఇదే మెయిన్ రీజనా అని చెప్పేసి కొంతమందికి క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఈ విధంగా ఇచ్చినా కూడా, అంటే ఎవరికైతే అర్హులు కారో వాళ్ళకి జాబ్స్ ఇచ్చినా కూడా ప్రభుత్వానికి ఖచ్చితంగా చెడ్డ పేరు వస్తుంది. ఇప్పటికే చాలా చెడ్డ పేరు వచ్చింది. ఎందుకంటే ఇప్పటివరకు చూడండి, మనకి నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు హాల్ టికెట్స్ రావడం కానీ, సెలక్షన్ లిస్ట్ రావడం కానీ, ఎగ్జామ్స్ పెట్టడం కానీ, రిజల్ట్స్ రావడం కానీ, ప్రతి ఒక్కటి కూడా ఏదో ఒకటి మిస్టేక్ జరుగుతూనే ఉంది. సో ఈ విధంగా మనకు పాజిటివిటీ పక్కన పెడితే నెగిటివిటీ విపరీతంగా పెరిగిపోతుంది, అవునా? సో దీని కారణంగా మనకు వాయిదా వేసినట్లు మనకైతే అందుతున్నటువంటి సమాచారం, అంటే గ్రూప్స్లో చర్చించుకుంటారు కదా, దానిలో మనకు వచ్చినటువంటి అప్డేట్ అనమాట. మరి చూడాల్సి ఉంది ఎప్పుడు పెడతారు మళ్ళీ అని చెప్పేసి మనమైతే వెయిట్ చేయవలసిన అవసరం అయితే ఉంది. సో ఇలా కాదు, మొత్తం అన్నీ కూడా క్యాన్సిల్ చేసేసి మళ్ళీ ఒకటే ఎగ్జామ్లో మొత్తం అందరికీ కూడా నిర్వహించండి, సో ప్రాపర్గా చేయండి ఈసారి సెలెక్షన్ మొత్తం కూడా మేము కూడా సపోర్ట్ చేస్తామని చెప్పి సో నిరుద్యోగ అభ్యర్థులందరూ కూడా అడుగుతూ ఉన్నారు, ఓకేనా? సో కానీ అది జరిగే పని అయితే అంతగా లేదండి. ఎందుకంటే మొత్తం అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి కదా, ఇప్పుడు మళ్ళీ మొత్తం క్యాన్సిల్ చేయాలి ఎలా చేయాలంటే ఖచ్చితంగా కుదరని పని. అలాగే ఇప్పుడు కోర్టు కేసు కూడా నడుస్తూ ఉంది కదా, సో అందులో కూడా మనకి ఏంటంటే హైకోర్టు కూడా చేతులు ఎత్తేసింది. మరి చూడాలి ఏం జరుగుతుంది ఏంటని చెప్పి. ఇప్పటివరకు అయితే ఈ విధంగా అప్డేట్ ఉంది. ఈరోజు జరగాల్సినటువంటి డీఎస్సి సమావేశం అయితే మనకి వాయిదా వేశారు. మళ్ళీ కొత్త తేదీ అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి.